జై శ్రీమన్నారాయణ. శంభుద్వీపము అను ప్రదేశమున సరస్వతీ నదీ తటమున కుని అను మునీశ్వరుడు తన శిష్యులతో నివసించుచుండెను. ఒక ముసలి స్త్రీ ఆ మునికి అవసరమైన పనులు సహాయము చేయుచుండెను. కొంతకాలమున ఆమె కూడా పరిపక్వత నొంది తపస్సు చేయుట ప్రారంభించెను. ఆ సమయమున ఆమె వద్దకు నారద మహర్షి వచ్చి, వివాహ స్త్రీలు తపస్సు చేసిననే అది ఆమోదయోగ్యము అగును మరియు మోక్షమును పొందుదురు అని చెప్పగా, ఆమె ముని వద్దకు పోయి ఎవరైనా తనను వివాహమాడుదురా అని అడిగాను. అంతటా కలవముని తన సమ్మతిని తెలియజేసి వివాహము చేసుకుని ఒక సంవత్సరములో ఆమె యందు మూడు వందల అరవై స్త్రీ శిశువులకు జన్మనిచ్చెను. ఆ బిడ్డలకు వయస్సు రాగా యోగ్యులగు వరులకిచ్చి వివాహము చేయ విషయమై చింతించుచు ఈ స్థలమునకు వచ్చి ఆది వరాహమూర్తి రూపమును ధ్యానములో నుంచుకొని శ్రీ మహావిష్ణువును పూజించెను. ఒక దినమున శ్రీ మహావిష్ణువు బ్రహ్మచారిగా వచ్చి మూడు వందల అరవై కన్యలను వివాహము చేసుకుందునని కలవమునికి చెప్పి రోజుకి ఒక కన్య చొప్పున మూడు వందల అరవై రోజులలో వివాహమాడెను. అందువలన శ్రీమన్నారాయణుడు ఇచ్చట నిత్య కళ్యాణ పెరుమాళుగా వెలసెను. ఆ కారణమున ఈ స్థలమునకు నిత్య కళ్యాణపురి అనియు మరియు మూడు వందల అరవై కన్యలలో ఒక కన్యగా శ్రీ మహాలక్ష్మి పెరియ పిరాట్టియార్గా అవతరించినందున శ్రీపురి అనియు పేర్లు కలవు. ఇంకనూ శ్రీ మహావిష్ణువు వరాహ అవతార మూర్తిగా కూడా వెలసినందున వరాహపురి అను పేరు కూడా కలదు. మూడు వందల అరవై మందిని వివాహమాడిన పిమ్మట వారెల్లరినీ ఒక్కరిగా మార్చెను. కావున అమ్మవారికి అఖిలవల్లి అను పేరు వచ్చెను. అమ్మవారిని తన ఎడమ తొడపై కూర్చుండబెట్టుకొనెను. కావున ఈ ప్రదేశమునకు తిరువిడందై అను పేరు ఏర్పడెను. నిత్య కళ్యాణమూర్తి కావున స్వామి గడ్డమున ఒక పెద్ద బొట్టు తెలుపు రంగులో ఉండును. మూడు వందల అరవై కన్యలలో మొదటిది కోమలవల్లి. కోమలవల్లి తాయారు సన్నిధి వేరుగానున్నది. అఖిలవల్లి తాయారు స్వామి వామ భుజము వైపు భూమిదేవి కూడా పక్కనే ఉండి దర్శనమిత్తురు.
ఇది వరాహక్షేత్రము. వివాహార్థులు ఇచ్చట స్వామివారిని కొలిచెనేని వివాహములు శీఘ్రముగా కుదురునని ఆస్తికుల నమ్మిక. వివాహం చేసుకోవాలని చూస్తున్న భక్తులు పాటించాల్సిన ఆచారం ఇక్కడ ఒకటి ఉన్నది. అబ్బాయి అయినా అమ్మాయి అయినా వారు అర్చన పదార్థాలతో పాటు రెండు దండలు తీసుకోవాలి. పెరుమాళ్ళు మరియు తాయారుకు పూలమాల వేసిన తరువాత పూజారి దండలలో ఒకదాన్ని తిరిగి ఇస్తాడు. వివాహం చేసుకోవాలనుకుంటున్న అబ్బాయి లేదా అమ్మాయి దండ ధరించాలి. మరియు వారి నిజాయితీ ప్రార్థనలు చేసిన తరువాత తొమ్మిది సార్లు ప్రదక్షిణలు ఆలయం లోపల భాగంలో తొమ్మిది ప్రదక్షిణలు చేసి రావాలి. వివాహం స్థిరపడే వరకు వారు తమ ఇంటిలో దండను భద్రపరచాలి. వివాహం పూర్తయిన తరువాత వివాహిత జంట మళ్ళీ దేవాలయాన్ని సందర్శించి ఆలయంలో ఉన్న చెట్టుపై పూలమాల వేయాలి. జై శ్రీమన్నారాయణ. Susila Rani రామానుజదాస్.